Hello farmers, welcome back to my channel. All of you good afternoon అండి. ఈ వీడియో ద్వారా బులోరా యాక్షన్ వీడియో షేర్ చేస్తున్నాను. సో వీడియో చివరిలో అయితే ఇక్కడ లైవ్ యాక్షన్ కూడా ఉందండి. అండ్ కొంచెం ముందుగా ఇన్ఫర్మేషన్ వాయిస్ ఓవర్ ద్వారా ఇస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇలాంటి బులోరాస్ వస్తాయండి. ఇది ఒక విలేజ్ అన్నమాట. విలేజ్ నేమ్ వచ్చేసి కొమ్మనూతల విలేజ్ అండి. లింగాల మండలం, కడప డిస్టిక్లో ఈ విధంగా జరుగుతుంది. బులోరాసలో ఇలా 114 బాక్సులు ఉంటాయి టోటల్గా. సో ఇక్కడ బయ్యర్స్ వచ్చి మాకు ఇంతకు ఇస్తారా అని అడిగితే, సో ఫార్మర్ అన్నకు ఓకే అనిపిస్తే ఇస్తారు, లేదంటే ఇంకొక బయ్యర్తో మాట్లాడుకుంటారు. సో ఈ విధంగా జరుగుతుంది. సో ఇక ఇక్కడ వచ్చేసి హైయెస్ట్ ప్రైస్ అంటే టాప్ రేట్ వచ్చేసి 37,000 రూపాయలు పలికిందండి ఒక బులోరా. అండ్ తర్వాత అయితే 20,000 రూపాయల నుంచి 33,000 మిడిల్ ప్రైజెస్ ఎక్కువగా నడిచింది అని చెప్పొచ్చు. అండ్ కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి ఇక్కడ అడిగే ప్రైస్ ఒప్పుకోక వేరే మార్కెట్కి అయితే వెళ్తారనమాట. సో అంటే ప్రైజు ఓకే అనిపిస్తే ఇక్కడ ఇస్తారు, లేదంటే ముందుకున్నటువంటి మార్కెట్స్ కంటే నచ్చిన మార్కెట్కి తీసుకెళ్తారు. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ మీరు లైవ్ యాక్షన్లో చూసేయండి. Thank you.
12,000, 12,000, 12,000, 12,000, 12,000, 13,000, 13,000, 13.5, 14,000, 14.5, 15,000, 15.5, 15.5, 15.5, 16,000, 16.5, 17,000, 17.5, 18,000, 18.5, 19,000, 19.5, 20, 20.5, 21, 21, 21, 21 ఒకటోసారి, 21 ఒకటిన్నరసారి, 21, 21 రెండోసారి, 21, 21 రెండున్నరసారి, 21.5, 21.5, 21.5, 22, 22 రెండోసారి, 22 రెండున్నరసారి, 22, 22, 22 డేట్ మూడోసారి.